హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు వాహనాలు, వాటి పేర్ల గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi childrens, good morning childrens. పిల్లలు, ఈరోజు వీటిని ఏమంటాం పిల్లలు? ఏమంటాము? Vehicles. Very good. Vehicles అంటే ఏమి? వాహనాలు. వాహనాలు కదా. ఇక్కడ బుల్లక్ కార్ అంటే ఎడ్ల బండి. ఈ ఎడ్ల బండి అనేది మనకు చాలా మంది చూసింటారు పిల్లలు. ఆ ముందర రెండు ఎద్దులు ఉంటాయి, లేకపోతే ఆవులు ఉంటాయి, ఆ ఒక రెండు చక్రాలు ఉంటాయి. ఎడ్ల బండి చూసారా మీరు? ఆ రెండు పెద్ద పెద్ద చక్రాలు ఉంటాయి, రెండు ఆవులు ఉంటాయి. ఆ తర్వాత ఒక బండి దగ్గర, ఆ బండి పైన ఒక ఆయన రెండు ఆవులకి ముగుదాళ్ళు వేసి తాళ్ళు పట్టుకో ఉంటాడు. ఎందుకంటే తాళ్ళు పట్టుకోకపోతే ఆవులు ఎద్దులు కానీ ఆ ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. అప్పుడు మధ్యలో కూర్చోండి ఆయన మెల్లిగా ఎట్లా ముందుకు పోవాలి, అవి కానీ జోరుతో అటుపక్క ఇటుపక్క గుంజేస్తాయి. అప్పుడు ఎడ్ల బండి బురదలేక పడిపోవచ్చు, లేకపోతే రోడ్లో పడిపోవచ్చు. అందుకని వాటిని ఎద్దుల్ని కంట్రోల్ చేయడానికి ఒక ఆయన కూర్చొని ముందరైడ ఎడ్ల పక్కలో కూర్చొని పట్టుకొని వెళ్తూ ఉంటాడు. మనం కూడా చూసింటాం, మనకు రోడ్డు మీద అప్పుడప్పుడు ఎడ్ల బండ్లు పోతా ఉంటాయి. అర్థమైందా? ముందైతే ఎడ్ల బండ్ల పైనే వడ్లు మూటలు వేసుకొని పోయి మిషన్లో వడ్లు వేసుకొచ్చేది, ఎడ్ల బండ్ల పైనే కసు వేసుకొచ్చేది, ఎడ్ల బండ్ల పైనే సామాన్లు వేసుకొని అమ్మేవాళ్ళు, ఎడ్ల బండి పైనే అన్ని రకాల కాయగూరల మూటలు అన్నీ వేసుకొని పోయేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎడ్ల బండ్లు చాలా వరకు తగ్గిపోయినాయి. అలాగే దీన్ని ఏమంటాము? బైసికల్ అంటాం. ఏమంటాము? ఆ బైసికల్ అని ఇంగ్లీష్లో, తెలుగులో సైకిల్ అంటాం. ఏమంటాము? ఏమంటాము? ఆ సైకిల్కి రెండు చక్రాలు ఉంటాయి, తెలుసా మీకు? ఈ సైకిల్ ఎక్కువగా మన ఇళ్ళల్లో, ప్రతి ఒక్కరి ఇళ్ళలోనే ఈ సైకిల్ ఉంటుంది. ఈ సైకిల్లో నాన్న బజారుకు పోవాలన్నా, సరుకులు తేవాలన్నా, తర్వాత పలమనేరుకు వెళ్ళాలన్నా, ఇంకెక్కడికల్లా వెళ్ళాలన్నా కూడా ఆ సైకిల్తో వెళ్తూ ఉంటారు. మీకు కూడా చిన్న సైకిల్ ఉన్నాయి కదా సహనా, సమయం, మీకు కూడా ఉన్నాయా? ఉన్నాయా సైకిల్స్? ఆ సైకిల్లో మనము ఖచ్చితంగా కూడా వెళ్తూ ఉంటాం. ఇది చూసారా మీరు సైకిల్లో రోడ్ల పైన వెళ్తున్నాయా సైకిల్లో? చాలా మంది తాతలు కూడా సైకిల్ తొక్కుని వెళ్తూ ఉంటారు. అర్థం మీ అన్నలకు కూడా సైకిల్ ఉన్నాయి కదా, మీకు కూడా చిన్న సైకిల్, పెద్ద సైకిల్ కూడా ఉంటాయి అన్నమాట. డిజైన్ డిజైన్గా కూడా సైకిల్స్ ఉంటాయి. మీరు కూడా తొక్కారా పిల్లలు సైకిల్ని? తొక్కారా? Very good. ఇప్పుడు ఇక్కడ ఏముంది? రిక్షా. ఏమంటారు దీన్ని సహనా?
రిక్షా. ఈ రిక్షా దీనికి ముందర ఒక సైకిల్ లాగే ఉంటుంది, ఒక చక్రం ఉంటుంది. చూడండి, వెనకాల రెండు చక్రాలు. మొత్తము రిక్షాకి నానా మూడు చక్రాలు ఉంటాయి. పునీత్ కుమార్, ఎన్ని చక్రాలు ఉంటాయి? మూడు, మూడు చక్రాలు. కూర్చోమా, కూర్చోవాలి. చూసారా, ఈ ముందర చక్రము దగ్గర ఒక సీట్ ఉంటుంది కూర్చోవడానికి, సైకిల్ లాగే తొక్కేది. దీంట్లో ఎవరైనా ప్రయాణికులు వేరే ఊర్లకు పోవాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఇప్పుడు పలమనేరు అనుకో, ఎవరైనా వేరే ఊరు నుంచి వచ్చి బస్సులోంచి దిగినప్పుడు ఇప్పుడు ఈ రిక్షాల్లో బాడికి వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళాలో, ఏ వీధికి వెళ్ళాలో, ఏ ఇంటికి వెళ్ళాలో, ఏ అడ్రస్కి వెళ్ళాలో ఈ ఆటో రిక్షాలో ఒక అతను కూర్చో ఉంటాడు. దీంట్లో నుంచి పిల్లలు rickshaw, rickshaw only rickshaw, auto rickshaw కాదు. రిక్షాలో కూర్చొని వాళ్ళు పెట్టుకొని బాడికి ఇస్తారు వాళ్ళకి. కానీ తొక్కల రిక్షాని బాగా ఇట్లా తొక్కితేనే అది పోయేది. దీనికి గాలి కొట్టల్లా, టైర్లకి గాలి కొట్టకపోతే అది ముందుకు పోదు నాన్న. సహనా నానా సహనా, ఇది ఏమిది? రిక్షా. అర్థమైందా? చూసారా రిక్షాని? పలమనేరులో కూడా ఉన్నాయి, కాకపోతే అప్పుడప్పుడు మన ఊర్లో కూడా వెళ్తూ ఉంటాయి. అర్థమైందా? అలాగే రిక్షాలో కొంతమంది ఏ కొన్ని జంతువుల్ని కూడా పక్షుల్ని పెట్టుకోపోతూ ఉంటారు. కోళ్ళు ఎక్కువగా ఎక్కువ కోళ్ళు తీసుకొని మూట కట్టేసి ఆ రిక్షాలో పెట్టుకొని తొక్కుకోపోతూ ఉంటారు. అలాగే కాయగూరల మూటలు కూడా పెట్టుకోపోతూ ఉంటారు. అలాగే ఈ గొర్రెలు కానీ నానా గొర్రెలు కానీ మేకల్ని కానీ ఇందులో పెట్టుకొని తొక్కుకొని పోతూ ఉంటారు. చూసారు కదా. ఇంకా మీకు స్కూటర్ చూసారా? ఈ స్కూటర్లు ఉన్నాయి కదా, మీ నాన్న మీ నాన్నకున్నాయి స్కూటర్లు? ప్రతి ఇంట్లో కూడా కొన్ని ఇళ్ళల్లో ఉన్నాయి, కొంతమందికి లేవు స్కూటర్లు. ఎందుకంటే సైకిల్లో లేట్ అవుతుందని స్కూటర్లో వెళ్ళి పలమనేరుకి పోయి మనము గుడికి పోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా, బండి బావి దగ్గరికి పోవాలన్నా, ఒకవేళ సచివాలయం మేల్మైకి వెళ్ళాలన్నా, నాన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, తర్వాత మీ బంధువులు ఎవరైనా వచ్చింటే వాళ్ళు ఎత్తుకుపోయి పలమనేరులో డ్రాప్ చేసేసి రావాలన్నా కూడా ప్రతి ఇంట్లోనే కూడా స్కూటర్లు ఉన్నాయి. అర్థమైంది? స్కూటర్ని చూశారు కదా, దానికి ఎన్ని చక్రాలు ఉంటాయి? ముందర ఒకటి, వెనకాల రెండు టైర్లు, టైర్లతో ఉండే చక్రాలు. అర్థమైందా సహనా? సహనా నానా రై కూర్చో, కూర్చో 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 కూర్చో. కాబట్టి ఈ స్కూటర్లు ఉన్నాయా? Very good. తర్వాత వచ్చి మోటార్ సైకిల్. అంటే ఇది స్కూటర్ అంటే స్కూటీనేనా? స్కూటీ. అలాగే స్కూటర్ ఏది? ఇది మోటార్ సైకిల్ అంటారు. పెద్ద బండ్లు ఉంటాయి కదా, పెద్ద బండ్లు మీ నాన్నలు తోలుతా ఉంటారు కదా, చూడండి ఉన్నాయా? ఆ దానికి కూడా ముందర ఒక చక్రము, వెనకాల ఒక చక్రం, టైర్. అర్థమైందా? దానికి హ్యాండిల్స్ ఉంటాయి. తర్వాత మనకు ఎవరైనా ఎదురొస్తే వాళ్ళ సిగ్నల్స్ అంటే ఆ హారన్ కూడా ఉంటుంది, తెలుసు కదా, పక్కకు పోండి పక్కకు పోండి అని హారన్ వేసినప్పుడు. కాబట్టి ఇవి మోటార్ సైకిల్స్ నానా, మోటార్ సైకిల్స్ ఉన్నాయా మీ ఇంట్లో? ఉన్నాయా? అవే తాత ఎత్తుకొస్తానులే. అదే ఇది. తర్వాత వచ్చి ఆటో రిక్షా. చూసారు కదా పిల్లలు, ఆటోలు ఆటోలు చూసారా మీరు?
ఆటోలో రోడ్డు పైన వెళ్తున్నాయి కదా, ఆటోలో వెళ్తాడా లేదా? మనం పొలం నేరకు వెళ్ళాలంటే కూడా అమ్మతో మనము ఆటో కోసం నిలబడుకొని ఉంటే రోడ్డు పైన ఆటోలు వస్తూ ఉంటాయి. ఆటోలో మనము ఇట్లా నిలుపుతాం. ఎందుకు నిలుపు నిలుపు అని ఆటోని ఆటో నిలిపేసి మనల్ని ఎక్కించుకొని మనం డబ్బులు ఇస్తాం. వాళ్ళేం ఊరికే మనల్ని తీసుకోబోరు. మనం డబ్బులు ఇచ్చి పొలం నేరులో పోయి దిగుతాం. మనం హాస్పిటల్కి వెళ్ళాలన్నా, పొలం నేరుకు వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా, పండగ వస్తే మనము దే మన ఇంటికి ఏమన్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు వాహనాలు వాటి పేర్ల గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi childrens, good morning childrens. పిల్లలు, ఈరోజు వీటిని ఏమంటాం పిల్లలు? ఏమంటాము? Vehicles. Very good. Vehicles అంటే ఏమి? వాహనాలు. వాహనాలు కదా. ఇక్కడ బుల్లక్ కార్ట్ అంటే ఎడ్ల బండి. ఈ ఎడ్ల బండి అనేది మనకు చాలా మంది చూసింటారు పిల్లలు. ఆ ముందర రెండు ఎద్దులు ఉంటాయి, లేకపోతే ఆవులు ఉంటాయి, ఆ ఒక రెండు చక్రాలు ఉంటాయి. ఎడ్ల బండి చూసారా మీరు? ఆ రెండు పెద్ద పెద్ద చక్రాలు ఉంటాయి, రెండు ఆవులు ఉంటాయి. ఆ తర్వాత ఒక బండి దగ్గర ఆ బండి పైన ఒక ఆయన రెండు ఆవులకి ముగుదాళ్ళు వేసి తాళ్ళు పట్టుకో ఉంటాడు. ఎందుకంటే తాళ్ళు పట్టుకోకపోతే ఆవులు ఎద్దులు కానీ ఆ ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. అప్పుడు మధ్యలో కూర్చోండి ఆయన మెల్లిగా ఎట్లా ముందుకు పోవాలో అవి కానీ జోరుతో అటుపక్క ఇటుపక్క గుంజేస్తాయి. అప్పుడు ఎడ్ల బండి బురదలేక పడిపోవచ్చు, లేకపోతే రోడ్లో పడిపోవచ్చు. అందుకని వాటిని ఎద్దుల్ని కంట్రోల్ చేయడానికి ఒక ఆయన కూర్చొని ముందరైడ ఎడ్ల పక్కలో కూర్చొని పట్టుకొని వెళ్తూ ఉంటాడు. మనం కూడా చూసింటాం, మనకు రోడ్డు మీద అప్పుడప్పుడు ఎడ్ల బండ్లు పోతా ఉంటాయి. అర్థమైందా? ముందైతే ఎడ్ల బండ్ల పైనే వడ్లు మూటలు వేసుకొని పోయి మిషన్లో వడ్లు వేసుకొచ్చేది, ఎడ్ల బండ్ల పైనే కసురు వేసుకొచ్చేది, ఎడ్ల బండ్ల పైనే సామాన్లు వేసుకొని అమ్మేవాళ్ళు, ఎడ్ల బండి పైనే అన్ని రకాల కాయగూరల మూటలు అన్నీ వేసుకొని పోయేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎడ్ల బండ్లు చాలా వరకు తగ్గిపోయినాయి. అలాగే దీన్ని ఏమంటాము? బైసికల్ అంటాం. ఏమంటాము? ఆ బైసికల్ అని ఇంగ్లీష్లో, తెలుగులో సైకిల్ అంటాం. ఏమంటాము? ఏమంటాము? ఆ సైకిల్కి రెండు చక్రాలు ఉంటాయి తెలుసా మీకు? ఈ సైకిల్ ఎక్కువగా మన ఇళ్ళల్లో ప్రతి ఒక్కరి ఇళ్ళలోనే ఈ సైకిల్ ఉంటుంది. ఈ సైకిల్లో నాన్న బజారుకు పోవాలన్నా, సరుకులు తేవాలన్నా, తర్వాత పలమనేరుకు వెళ్ళాలన్నా, ఇంకెక్కడికల్లా వెళ్ళాలన్నా కూడా ఆ సైకిల్తో వెళ్తూ ఉంటారు. మీకు కూడా చిన్న సైకిల్ ఉన్నాయి కదా సహనా, సమయ, మీకు కూడా ఉన్నాయా? ఉన్నాయా సైకిల్స్? ఆ సైకిల్లో మనము ఖచ్చితంగా కూడా వెళ్తూ ఉంటాం. ఇది చూసారా మీరు సైకిల్లో రోడ్ల పైన వెళ్తున్నాయా సైకిల్లో? చాలా మంది తాతలు కూడా సైకిల్ తొక్కుని వెళ్తూ ఉంటారు. అర్థం మీ అన్నోళ్ళకి కూడా సైకిల్ ఉన్నాయి కదా, మీకు కూడా చిన్న సైకిల్ పెద్ద సైకిల్ కూడా ఉంటాయన్నమాట. డిజైన్ డిజైన్గా కూడా సైకిల్స్ ఉంటాయి. మీరు కూడా తొక్కారా పిల్లలు సైకిల్ని? తొక్కారా? Very good. ఇప్పుడు ఇక్కడ ఏముంది? రిక్షా. ఏమంటారు దీన్ని సహనా? రిక్షా. ఈ రిక్షా దీనికి ముందర ఒక సైకిల్ లాగే ఉంటుంది, ఒక చక్రం ఉంటుంది చూడండి, వెనకాల రెండు చక్రాలు. మొత్తము రిక్షాకి నానా మూడు చక్రాలు ఉంటాయి. పునీత్ కుమార్ ఎన్ని చక్రాలు ఉంటాయి? మూడు మూడు చక్రాలు. కూర్చోమా, కూర్చోవాలి. చూసారా? ఈ ముందర చక్రము దగ్గర ఒక సీట్ ఉంటుంది కూర్చోవడానికి, సైకిల్ లాగే తొక్కేది. దీంట్లో ఎవరైనా ప్రయాణికులు వేరే ఊర్లకు పోవాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఇప్పుడు పలమనేరు అనుకో, ఎవరైనా వేరే ఊరు నుంచి వచ్చి బస్సులో నుంచి దిగినప్పుడు ఇప్పుడు ఈ రిక్షాల్లో బాడికి వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళాలో, ఏ వీధికి వెళ్ళాలో, ఏ ఇంటికి వెళ్ళాలో, ఏ అడ్రస్కి వెళ్ళాలో ఈ ఆటో రిక్షాలో ఒక అతను కూర్చో ఉంటాడు. దీంట్లో నుంచి పిల్లలు rickshaw rickshaw only rickshaw, auto rickshaw కాదు, రిక్షాలో కూర్చొని వాళ్ళు పెట్టుకొని బాడికి ఇస్తారు వాళ్ళకి. కానీ తొక్కల రిక్షాని బాగా ఇట్లా తొక్కితేనే అది పోయేది. దీనికి గాలి కొట్టల్లా, టైర్లకి గాలి కొట్టకపోతే అది ముందుకు పోదు నాన్న. సహనా నానా సహనా, ఇది ఏమిది? రిక్షా. అర్థమైందా? చూసారా రిక్షాని? పలమనేరులో కూడా ఉన్నాయి, కాకపోతే అప్పుడప్పుడు మన ఊర్లో కూడా వెళ్తూ ఉంటాయి. అర్థమైందా? అలాగే రిక్షాలో కొంతమంది కొన్ని జంతువుల్ని కూడా పక్షుల్ని పెట్టుకోపోతూ ఉంటారు. కోళ్ళు ఎక్కువగా ఎక్కువ కోళ్ళు తీసుకొని మూట కట్టేసి ఆ రిక్షాలో పెట్టుకొని తొక్కుపోతూ ఉంటారు. అలాగే కాయగూరల మూటలు కూడా పెట్టుకోపోతూ ఉంటారు. అలాగే ఈ గొర్రెలు కానీ నానా గొర్రెలు కానీ మేకలు కానీ ఇందులో పెట్టుకొని తొక్కుకొని పోతూ ఉంటారు. చూసారు కదా? ఇంకా మీకు స్కూటర్ చూసారా? ఈ స్కూటర్లు ఉన్నాయి కదా, మీ నాన్న మీ నాన్నకున్నాయి స్కూటర్లు? ప్రతి ఇంట్లో కూడా కొన్ని ఇళ్ళల్లో ఉన్నాయి, కొంతమందికి లేవు స్కూటర్లో. ఎందుకంటే సైకిల్లో లేట్ అవుతుందని స్కూటర్లో వెళ్ళి పలమనేరుకు పోయి మనము గుడికి పోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా, బండి బావి దగ్గరికి పోవాలన్నా, ఒకవేళ సచివాలయం మేల్మైకి వెళ్ళాలన్నా, నాన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, తర్వాత మీ బంధువులు ఎవరైనా వచ్చింటే వాళ్ళని ఎత్తుకుపోయి పలమనేరులో డ్రాప్ చేసేసి రావాలన్నా కూడా ప్రతి ఇంట్లోనే కూడా స్కూటర్లు ఉన్నాయి. అర్థమైంది? స్కూటర్లు చూశారు కదా, దానికి ఎన్ని చక్రాలు ఉంటాయి? ముందర ఒకటి, వెనకాల రెండు టైర్లు, టైర్లతో ఉండే చక్రాలు. అర్థమైందా సహనా? సహనా నానా రే కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో, కూర్చో. కాబట్టి ఈ స్కూటర్లు ఉన్నాయా? Very good. తర్వాత వచ్చి మోటార్ సైకిల్. అంటే ఇది స్కూటర్ అంటే స్కూటీనేనా? స్కూటీ. అలాగే స్కూటర్ ఏది? ఇది మోటార్ సైకిల్ అంటారు. పెద్ద బండ్లు ఉంటాయి కదా, పెద్ద బండ్లు మీ నాన్నలు తోలుతా ఉంటారు కదా, చూడండి ఉన్నాయా? ఆ దానికి కూడా ముందర ఒక చక్రము, వెనకాల ఒక చక్రం, టైర్ ఇది. అర్థమైందా? దానికి హ్యాండిల్స్ ఉంటాయి. తర్వాత మనకు ఎవరైనా ఎదురొస్తే వాళ్ళ సిగ్నల్స్ అంటే హారన్ కూడా ఉంటుంది, తెలుసు కదా, పక్కకు పోండి పక్కకు పోండి అని హారన్ వేసినప్పుడు. కాబట్టి ఇవి మోటార్ సైకిల్స్. నాన్న మోటార్ సైకిల్స్ ఉన్నాయా మీ ఇంట్లో? ఉన్నాయా? అవే తాత ఎత్తుకొస్తానులే. అదే ఇది. తర్వాత వచ్చి ఆటో రిక్షా. చూసారు కదా పిల్లలు ఆటోలు, ఆటోలు చూసారా మీరు? ఆటోలు రోడ్డు పైన వెళ్తున్నాయి కదా, ఆటోలు వెళ్తాడా లేదా? మనం పొలం నేరకు వెళ్ళాలంటే కూడా అమ్మతో మనము ఆటో కోసం నిలబడుకొని ఉంటే రోడ్డు పైన ఆటోలు వస్తూ ఉంటాయి. ఆటోలో మనము ఇట్లా నిలుపుతాం. ఎందుకు? నిలుపు నిలుపు అని ఆటోని ఆటో నిలిపేసి మనల్ని ఎక్కించుకొని మనం డబ్బులు ఇస్తాం. వాళ్ళేం ఊరికే మనల్ని తీసుకోబోరు. మనం డబ్బులు ఇచ్చి పొలం నేరులో పోయి దిగుతాం. మనం హాస్పిటల్కి వెళ్ళాలన్నా, పొలం నేరుకు వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా, పండగ వస్తే మనము దే మన ఇంటికి ఏమన్నా.